నేను రీసెంట్గా ఫ్రైడే రేగొండలో మన కందూరు అయితే వెళ్ళిన అన్నట్టు. సో మా అక్కడ కందూరు ఎట్లా చేస్తారు, ఇప్పుడు అక్కడ ఆషూర్ ఖాన్ ఎట్లా ఉంది ప్రజెంట్ అనేది ఈ వీడియో తీసిన అన్నట్టు. సో మా అక్కడ మొహరం అయిపోయినాక కూడా చేస్తూ ఉంటారు కందూర్లు అనేవి. సో ఓన్లీ టెన్త్ డేనే మొహరం టెన్త్ డేనే చేయాలని అయితే ఏముండదు. వాళ్ళు మొహరం అయిపోయినాక వాళ్ళు వాళ్ళ వీలుని బట్టి చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తారు. సో ఉండాలి మీరు అన్నట్టుగా ఇన్వైట్ చేస్తే వెళ్ళినాను. సో ఇది ఆ వీడియో.
హాయ్ అందరికీ. సో ఇవాళ ఒక కందూరు ఉండే, అందుకే వచ్చినాము. ఒకసారి ఆషూర్ ఖాన్ చూసిపోదామని వచ్చినాము. అంటే మాకాడ ఎట్లా అంటే జనరల్గా పండగ అయిపోయినాక కూడా, మొహరం అయిపోయినాక కూడా మధ్య మధ్యలో కందూరు చేస్తూ ఉంటారు. సో ఆ కందూరుకి ఇట్లా sawwari వచ్చిన అందరూ అటెండ్ కావాలి అన్న థాట్లో అందరు వస్తారు, కలుస్తారు, కొద్దిగా ధూమ్ధామ్ చేసుకుంటా. ఇక్కడ mahbusubhani dhargah ఉంటుంది. అంటే ఇది అషూర్ ఖానా, ఇక్కడ మీకు అవపడే అషూర్ ఖానా మాది. mahbusubhani dhargah అటు సైడ్ ఉంటుంది కొద్దిగా వెనకని. సో ఆ వెనకకు వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం ఎట్లా ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి, ఎందుకంటే మనం ముట్టుకోము కదా ఇప్పుడు. సో అషూర్ ఖాన్ ఎట్లా ఉందో చూద్దాం రండి ఒకసారి. మనకి ఇక్కడ చూడండి, ఇది ఇది ఇక్కడ మనకి ఇది ఆల్వగుండం అన్నట్టు. సో ఇప్పుడు అంతా మొత్తం కుడిపే ఉంటుంది జనరల్గా, మీకు తెలుసు ఆల్రెడీ. సో లోపలికి వస్తే ఇది ఆషూర్ ఖానా మాది. ఆషూర్ ఖాన్ ఎట్లుందని అంటే జనరల్గా మాకు అంత ఇప్పుడిప్పుడే గేట్ ఇట్లా పెట్టేయడం జరిగింది. సో లోపలికి వస్తే చూడండి ఒకసారి. సో ఇది సవార్ల గుంటాలు, గుంటాలు అంటారు కదా, జనరల్ గుంటాలు అంటారు కదా. సో అవి ఇంకా దట్టిలు మొత్తం ఇప్పేసి మనకు ఉన్నాయి. చూడ్డానికి అయితే ఇట్లా ఉంటాయి. జనరల్గా మనం దట్టి ఇలా కడితేనేమో అదొక వేరే లుక్ వస్తుంది. ఇప్పుడు ఏం లేదు కాబట్టి ఇది ఏమన్నా మంచం అన్నట్టు. సవార్లు ఇక్కడ కింద ఉన్నాయి కదా, ఇది ఇది మంచం. సవార్లన్నీ కూడా ఇలానే ఉన్నాయి, మొత్తం దట్టిలతోనే కప్పేసి పరదాలు ఇట్లా కట్టేసి ఒకసారి నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇట్లా సవార్లు అనేవి మనకి, ఇది మనకు సవార్ల మంచం అన్నట్టు. దీంట్లో మనకు సవార్లు ఉంటాయి, నేను చూపిస్తాను చూడండి ఒకసారి సవార్లు ఎట్లుంటాయో. సో ఇది మా ఊరు రేగొండ, మీకు తెలుసు ఆల్రెడీ, నా వీడియోస్ చూసే వాళ్ళకి మీకు తెలుసు రేగొండ. సో ఇట్లా సవార్లు అనేవి మొత్తం లోపల అనేవి మనకు ఉండడం జరుగుతుంది, అవపడుతున్నాయి కదా పెద్ద తల్లి సవారు ఇట్లా మనకి. సో వీటిని మళ్ళీ మనం ఇయర్ వరకు కూడా ముట్టుకోమన్నట్టు. మళ్ళీ ఇయర్ వరకు కూడా మనం వీటిని ముట్టుకోవడం అనేది జరగదు. మళ్ళీ ఎప్పుడైతే మొహరం చాంద అవపడుతుందో సో అప్పుడు మాత్రమే మనం వీటిని మళ్ళీ బయటకు తీయడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో ఇక్కడ మాకు చూడండి రెండు డప్పులు ఉంటాయి. మసీది అంటే మసీద్ అంటే అషూర్ ఖానే. సో ఎవరు లేనప్పుడు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొట్టడం అనేది జరుగుతుంది.
ఇక ఇది ఊద్దానా, ఇప్పుడు మా ముజారు పట్టుకోమేండి ఊద్దానా, ఎందుకనంటే ఇక్కడ కందూరు ఉంది కదా, ఇంకా కందూరుతోటి ఊద్దాన తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ మేము ఎప్పుడు ఎప్పుడైనా ఫ్రైడే ఫ్రైడే వచ్చినప్పుడల్లా మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇక్కడ మనం కొద్దిగా ఊదేయడము లేకపోతే ఊదిగ ఊదిబస్సులు ముట్టేయడం అనేది జరుగుతుంది. నేనైతే కన్ఫామ్గా మా వాళ్ళు ఎవరు వచ్చినా కానీ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇక చూడండి ఇక్కడ ఇవి దట్టిల బాక్స్ మొత్తం మనకి దట్టిలు ఉంటాయి. సో మనకి సవర్లకు పడ్డ దట్టిలు మొత్తం కూడా ఇక్కడనే ఉండడం జరుగుతుంది. సో వీటిని తీసి దాచి పెడతారు అన్నట్టు మా కాడ. సో ఎవరికైనా మళ్ళీ కావాలంటే వాళ్ళకు సేల్ చేయడం అట్లా జరుగుతుంది. ఇది అదే మళ్ళీ పోతే మనకి ఇది కూడా దట్టిల బాక్స్ అన్నట్టు, ఇక్కడ కింద ఉన్న బాక్స్ కూడా. సో అవన్నీ కూడా దట్టీలును సవర్లకు ఉన్నటువంటి యంత్రాలు లోపల ఉంటాయి. ఒక రెండు సవర్లు ఉంటాయి లోపల, అండ్ యంత్రాలు కూడా ఉంటాయి. అవి వెండి కాబట్టి భద్రంగా దాచిపెడతారు అన్నట్టు ఆ బాక్స్ ఆ బాక్సులలో ఉంటాయి మనకి. సో ఇది ప్రజెంట్ ఉన్న వ్యూ అషూర్ ఖాన్లో. సో తర్వాత ఇంకా ప్రజెంట్ అయితే ఇట్లానే ఉంటుంది. ఇంకా ఇవి మట్టికి కుండలు మనకి ఇక్కడ ఓపడుతున్నాయి లేదా మీకు. సో మట్టికి కుండలు ఇవి. ప్రజెంట్ ఆషూర్ ఖాన్ అయితే ఇలానే ఉంటుంది. ఇక మొహరం వచ్చినాక అంత డెకరేటింగ్ అంత లైటింగ్స్ అవన్నీ వేరే ఉంటాయి, కానీ ప్రస్తుతానికి అయితే ఇట్లానే ఉంటుంది. ఎక్కడ పోయినా కానీ ఇంకా దారుణంగా ఉంటుంది ఇదివరకు, కానీ ఇది కట్టించిన కాంచి కొద్దిగా ఇలా ఉంది పరిస్థితి. అవి గుంటాలు. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కొత్తగా తెచ్చిన sawwari యొక్క గుండం, గుంటం అంటారు కదా మనం, మాది ఇట్లానే ఉంటాయి. అండ్ ఇక్కడ గజ్జలు అంటే sawwari వాళ్ళ వాళ్ళ గజ్జలు ఉంటాయి కదా, ఊసిపోతే ఎక్కడనే పెడదాం అన్నట్టు. జనరల్గా ఏదైనా రోడ్డు మీద మనం పోతే ఎవరే ఊసిపోతూ ఉంటాయి. సో అప్పుడు మనం తీసుకొచ్చి మేము ఇక్కడనే మసీదులో ఇక్కడ అషూర్ ఖాన్లో పెట్టడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ వ్యూ ప్రజెంట్ ఇప్పుడున్న టైంలో. సో మొహరం టైంలో అంటే అది వేరే తిరిగి ఉంటుంది, కానీ ఇప్పుడైతే ఇలానే ఉంది. సో ఇది పరిస్థితి. అండ్ ఇటు సైడ్ వస్తే మనకి dhargah ఉంటుంది అని చెప్పాను నేను ఇదివరకు. సో అది ఇప్పుడైతే దారుణంగా ఉన్నది, అంత ముళ్ళ పొదలు మట్టితోటి. సో పండగ టైంకి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇది dhargah మనకి చాలా పవర్ఫుల్ అన్నట్టు, మామూలు ఊపది అసలు. మేము ఆ టైంలో మాకు sawwari ఎత్తుకొని వస్తే ఇడికి దించి అసలు కొట్టి ఇట్లా ఊపుతుంది అన్నట్టు, అంత పవర్ఫుల్ ఇది. సో ప్రజెంట్ అని అంటే ఏదైనా అంతే కదా. సో సవార్లు అయినా కానీ ఆ నెల వస్తేనే మనం తీసి పండగ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత దాన్ని అంతా కూడా మనం నార్మల్గా ఎక్కడనే అక్కడనే పెట్టేస్తాం. సో ఇక్కడ దీని వెనక బావి, దీని వెనక బావి ఇప్పుడు అంత వ్యూ అవపడతలేదు, కానీ దీని వెనక బావి ఉంటుంది. ఇక బావిలో sawwari ఊపడం అంతా ఇక స్టోరీ బాగుంటుంది. సో ఇది ప్రస్తుతం ఉన్న ప్రజెంట్ మా ఆషూర్ ఖానా పరిస్థితి.
వాళ్ళ ఇంట్లో ఇంకా జెండా ఇట్లా తయారు చేసుకొని మొత్తం ఫాతియాకి ఇచ్చేటువంటి సామాను మొత్తం పట్టుకొని బయటకు వస్తాము. బయటకు వచ్చినాక అషూర్ ఖానా ముందు మనకి alwa ఉంటుంది కదా, alwa చుట్టూ alwa లేకపోయినా కానీ అంటే alwa కుడుకున్నా కానీ దాని చుట్టూ కూడా మనం ఇట్లా మూడు సార్లు తిరిగేసి ఇంకా dhargah ఉంటుంది కానీ నేను చూపించిన కదా వీడియోలో ఆషూర్ ఖానా dhargah ఒక కొబ్బరికాయ కొట్టి అనేది మళ్ళీ ఇక రిటర్న్ అయ్యి అసలు mahbusubhani dhargah పోయి అక్కడ ఫాతిహ వేయడం అనేది జరుగుతుంది. సో అట్లా ఇక్కడ ఇక ఆచారం అన్నట్టు అట్లా మూడు సార్లు తిరిగి బయటికి వెళ్తారు.
సో ఇది మా my mahbusubhani dhargah అన్నట్టు. సో ఇలా వచ్చేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అంటే ఒక ఫైవ్ టైమ్స్ ఇట్లా రౌండ్ తిరిగిన తర్వాత ఇక్కడ పెట్టేసి ఫాతిహా ఇస్తారు. ఇక్కడ కొద్దిగా మేము ఇక కొద్దిసేపు ధూమ్ధామ్గా ఎగురుతాం అన్నట్టు. సో ఇది సో ఇట్లా ఇక్కడ మా అక్కడ కందులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇది వీడియో అన్నట్టు. Okay, thank you.
బాజా లగా.